ప్లీజ్ రిషు, సైలెంట్గా నిల్చో.
మీ నాకు అబ్బా అవన్నీ ఎందుకు పెడుతున్నావు?
అబ్బా, ఈ పిల్లల్ని రెడీ చేయాలంటే మనకే పిచ్చెక్కుతుంది కదా. నాకైతే చుక్కలు కనిపిస్తాయి. ఈ రోజే కాదు, మా వాడు రోజు ఇంతే. స్నానం చేద్దుదారా అన్నప్పటి నుంచి స్టార్ట్ చేస్తాడు నన్ను ఉరికియడం. ఇంకా డ్రెస్ వేసే వరకు కూడా నాకు పెద్ద ఎక్సర్సైజ్ చేసినంత పని అవుతుంది. వాడిని రెడీ చేయడానికి పెద్ద టైం పడుతుంది, కానీ వాడు నాకు దొరకడానికే టైం పడుతుంది.
సరే మమ్మీ, ఇప్పుడు రెడీ అవుతున్నా కదా, తొందర రెడీ చేయి మమ్మీ నన్ను.
టాయిలెట్ వస్తుందా? టాయిలెట్ వస్తుంది కదా.
చూసిర్రా, నేను ఇంత రెడీ చేస్తే మళ్ళీ వీనికి వాష్రూమ్ వెళ్ళే పని వచ్చింది. వాష్రూమ్ వెళ్ళొచ్చి మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసిన.
మమ్మీ ఇవన్నీ ఎందుకు పెడుతున్నావు? నాకేం వద్దు, తీసేసాయి. మమ్మీ నాకు కుచ్చుకుంటున్నాయి కుచ్చుకుంటున్నాయి, పెట్టకు నాకు.
పెట్టి పది నిమిషాలు కూడా అయితే లేదు, అప్పుడే తీసేయమని అరుస్తున్నాడు. తల కొట్టుకోవడం ఒకటి నేర్చుకున్నాడు ఈ మధ్యలో ఏంటో. ఇలా అయితే నన్ను ఇంకా వీడియోస్ ఫొటోస్ ఏం తీయనిస్తాడో ఏమో. లాస్ట్ ఇయర్ అపార్ట్మెంట్లో సెలబ్రేట్ చేసుకున్నాము. పిల్లలందరూ కలిసి బాగా ఎంజాయ్ చేశారు. డ్యాన్స్ ప్రోగ్రాము, ఉట్టి కొట్టడము ఇవన్నీ ఉండే. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూడండి. రెడ్ పూసలది వేయాలా వద్దా అని ఆలోచిస్తుంటే ఎందుకు కొన్నావు మరే అని అడుగుతున్నాడు. ఇంకా పారాని బొట్టు పెట్టేస్తే అయిపోతుంది. యాక్చువల్గా నేను పారాని తెచ్చుకోలేదు, ఎందుకంటే నాకు Krishnastami మీద గుర్తులేదు. సో నేను కుంకుమ వాటర్ కలిపి పారాని లాగా పెట్టేస్తున్నాను. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మైదా కనుక్కొని కుంకుమ వాటర్తోనే పెట్టుకునే వాళ్ళము. మీలో ఎవరైనా మాలాగా కుంకుమ వాటర్తోని మైదాకని పెట్టుకునే వాళ్ళ?
జోష్, నువ్వు కూడా వేసుకుంటావా కృష్ణ గెటప్?
నేనేమన్నా చిన్న బాబునా?
ఇప్పుడు అట్లా అంటుండు కానీ లాస్ట్ ఇయర్ వేసిన వాడికి కూడా, ఎందుకంటే అపార్ట్మెంట్లో Celebrations అని చెప్పిన కదా, అప్పుడు ఇద్దరిని రెడీ చేశాను.
అబ్బా మమ్మీ ఇంకెంతసేపు వెళ్తావు?
మమ్మీ నేను కూడా ఎట్లనే సపోర్ట్ చేసినా చిన్నప్పుడు.
నువ్వైతే మంచిగా కూర్చునేటోడివి. ఇంకా వీడన్నా వద్దు నాకు వద్దు అన్నాడు, కానీ నువ్వైతే బాగా కూర్చొని మంచిగా చేయించుకున్నావు.
మరేమనుకుంటున్నావు జోషిత్ అంటే?
విశ్వంత్ ఏమనుకుంటున్నావు?
అరే మా అమ్మ వచ్చేదాకా నిన్ను ఒక వీడియో తీస్తా నవ్వురా. అట్లా నవ్వుతావేంద్రా, కెమెరాని చూసి నవ్వు.
ఫైనల్గా బొట్టు పెట్టేస్తే అయిపోతుంది. బొట్టు కూడా నేను కుంకుమ వాటర్తోనే పెట్టిన, ఐటెక్స్లు తీసుకురాలేదు. నేను దిక్కు రెడీ చేస్తుంటే వాడికో దిక్కు నిద్ర వస్తుంది. క్యూట్గా ఉన్నాడు కదా, చూడ్డానికి క్యూట్గానే ఉంటాడు, కానీ వాడి చేష్టలు మాత్రం భరించలేము అస్సలు మనం. మా పెద్దోడు కూడా చూడ్డానికి సేమ్ ఇలానే ఉంటుండే, కాకపోతే వాడు సైలెంట్.
బా, నేను ఇప్పుడు దీన్ని ఏం చేయాలి చెప్పు?
వైట్ బొట్టు లేదని పౌడర్ వాటర్ కలిపి పక్కన పెడితే దాంట్లో చేతులు పెట్టిండు, వేళ్ళకు మొత్తం వైట్ కలర్ అంటించుకున్నాడు. ఎందుకురా ఇట్లా చేసినావు అని అడిగితే ఎట్లా డ్యాన్స్ చేస్తుండో చూసిర్రా. ప్రతి ఇంట్లో చిన్నవాళ్ళు ఇట్లనే ఉంటారేమో, మీ పిల్లలు కూడా ఇట్లా ఎవరైనా ఉన్నారా నాకు కామెంట్లో చెప్పండి. మొత్తానికి ఇంతసేపటికి కష్టపడితే మా కృష్ణుడు రెడీ అయిపోయిండు, బాగానే సపోర్ట్ చేశాడు, పర్లేదు.
ఎలా ఉన్నాడు మా కృష్ణుడు?
కోపంగా ఉన్నాడు.
నవ్వు నవ్వు, స్మైల్. చిన్ని కృష్ణయ్య, లడ్డు కృష్ణయ్య. ఇట్లా.
ఇగో నేను రెడీ అయిపోయినా. నేను ఫోటోలు తీయ అన్నయ్య. నేను ఒకసారి అద్దం దగ్గరకు పోయి చూసుకుంటా ఎట్లా ఉన్నాను. ఏ బాగున్నా నేను, క్యూట్ ఉన్నా కదా. నేను చిన్న కృష్ణుణ్ణి. ఫొటోస్ తీసుకోవడానికి నేను బయటకు వెళ్తున్నా. మా ఇంటి వెనుక అరువు ఉంటుంది, నర్వీలోకి వెళ్తున్నా.
చూడ్డానికి అడవిలాగానే ఉంటుంది కానీ దాంట్లో జంతువులు ఏమి ఉండవు. ఇక్కడ అపార్ట్మెంట్స్ చుట్టూ అడవిలాగానే ఉంటుంది, మధ్యలో అపార్ట్మెంట్స్ ఉంటాయి, అంత భయంగా ఏమి ఉండదు ఇక్కడ. అది కూడా ఎప్పుడైనా మీకు చూపిస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నేను ఏం వీడియోస్ పెడుతున్నా అనేది మీరు చూడగలుగుతారు. మరి ఇంకెందుకు లేటు, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయిపోయిందా? నా వల్ల కాదుగా, తీసేస్తున్నా నేను. నువ్వు తీయకు మమ్మీ, అన్నీ నేనే తీసేస్తా. తీసేస్తా చూడు.
వాడి గెటప్ వాడే తీసేసుకొని నాకు ఒక పని తప్పించేసిండు. ఎలా ఉన్నాడు మా కృష్ణుడు, మీకు నచ్చిండా? మరి నచ్చితే ఇంకెందుకు ఆలస్యము, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మమ్మీ చూసినా నేను అన్నీ తీసేస్తున్నా. నాకు తీయచేసింది అన్నీ. అందరికీ హ్యాపీ Krishnastami. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.